జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి makara rashi. ఈ makara rashi కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండో నెలలో ఒకటో తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని ఇరవై తొమ్మిదవ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ ఇరవై తొమ్మిది రోజుల వ్యవధి కాలంలో ఈ makara rashi కలిగినటువంటి వారి స్త్రీ పురుషులలో, అంటే ఆడవారి మగవారిలో ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమ విషయాలు, ప్రేమ విశ్లేషణలు ఈ ఫిబ్రవరి మాసంలో ఏ ఏ అంశాల మీద ఎటువంటి ఫలితాలు చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. నేను తెలియపరిచేటటువంటి అంశాలు ఒక ఏడు నుంచి ఎనిమిది పాయింట్లు మీకు పూర్తిగా ప్రతి విషయం తెలియపరిచేదాన్ని బట్టి మీరు ఫాలో అవుతారనేటువంటి నమ్మకంతో మీకు తెలియపరుస్తున్నా. మొదటి అంశం వచ్చేసరికి ప్రేమించుకున్నటువంటి ప్రేమికుల మధ్య స్త్రీ పురుషులలో కొంతమంది పెద్దవారికి చెప్పాలా వద్దని భయభ్రాంతులతో భయపడుతూ చెబితే ఏమనుకుంటారో అనేటటువంటి భయం, విడదీస్తారేమో అనే ఆందోళన, చెప్పకపోతే ఏం చేయాలో తెలియదు, ఒకవేళ వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందనేటటువంటి టెన్షను. ఇలా చెప్పినా బాధే, చెప్పకపోయినా బాధే. ఈ తరహా సంబంధించిన బాధతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ ఫిబ్రవరి మాస కాలంలో మొదట తొమ్మిదో తారీఖు రోజున, అంటే ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు రోజున అమావాస్య అయిపోతుంది. పదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మాఘశుద్ధ పౌర్ణమి వస్తుంది. కాబట్టి ఈ తిథుల మధ్య కాలంలో మీరు ప్రేమించినటువంటి విషయాన్ని, అది కూడా డైరెక్ట్గా ఏదో మీరు ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు కాకుండా కొంత చెప్పి కొంత చెప్పగా, అంటే ప్రేమిస్తున్నాం పలానా వ్యక్తి, ఇంకా మిగతా డీటెయిల్స్ని ఆపేసేయాలి. అది కూడా ఇంట్లో అక్క చెల్లెళ్ళు, తోడబుట్టిన వాళ్ళు, అన్నదమ్ముల్లో, అమ్మ నాన్న ఎవరైతే మీకు సన్నిహితంగా ఉంటారో వారికి తెలియపరచటం, కొంతవరకు ఇండైరెక్ట్గా తెలియపరచటము ఈ సమయకాలం మీకు చాలా వరకు మంచిని చూపిస్తుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే ప్రేమించినటువంటి వారు ఎంతో కాలంగా మనసులో పెట్టుకొని ప్రేమించినటువంటి వ్యక్తికి కానీ స్త్రీకి కానీ చెప్పాలా వద్దనుకునే ప్రేమికులకు మాత్రము ఈ సమయకాలం మీరు తెలియపరచుకోవటం మంచి అంశము. ఎందుకంటే కొన్ని కొన్ని పనుల వలన మనం చేయాల్సినటువంటి పనులు చేజారుతూ ఉంటాయి. అలాగని కొన్ని ఆలస్యమైతే తర్వాత బాధపడినా ఫలితం ఉండదు. అంటే మనసులో ఉన్నటువంటి విషయం మనలో తప్పు లేనంత వరకు ఉన్న విషయాన్ని యథార్థంగా చెప్పుకోవటంలో తప్పు లేదు. దానికని మీరు మీరు ప్రేమించిన అంశం ఏదైతే ఉందో అది డైరెక్ట్గా కాకుండా ఫోన్ ద్వారాగో మెసేజ్ ద్వారాగో ఇండైరెక్ట్గా అది నలుగురు తెలిసేలా కాకుండా కాస్త పర్సనల్గా మీరు ఉన్న విషయాన్ని, అలాగని ఎదురుపడి కాకుండా మీరు ఇండైరెక్ట్గా అది కొంచెం పర్సనల్గా ఒకరు తెలియకుండా ఇలా ఇష్టపడుతున్నానన్నటువంటి విషయాన్ని తెలియపరచడం కూడా ఈ సమయకాలం మంచిది. అది కూడా తొమ్మిది అమావాస్య దాటిన తర్వాతే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక ప్రేమికులు కొంతమంది ఈ మాసకాలంలో ప్రజెంట్ స్టిల్ ప్రేమాభిమానంగా ఉన్నవారు ఈ మాసంలో ఏమైనా విడిపోయే అవకాశాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. ఎందుకు లేవంటే మీ ఇరువురు మధ్య కొంతమంది ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి విషయం, ప్రేమాభిమానంగా ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో ఇది మీరు నలుగురికి చెప్పుకోవటం వలన, మీ ఇరువురు మధ్య వేరే వాళ్ళు రావటం వలన, చెప్పుడు మాటలు వినటం వలన, చిన్న చిన్న విషయాలు కోప్పడటం వలన, ప్రతిదానికి పక్కవారు పైన వారు చెప్పిందంతా మీ మీద త్యాగం చేస్తున్నాం అనేటటువంటి ప్రయత్నంలో మీరు పోవటం వలన ప్రేమిక అభిమానంగా ఉన్నవారి మధ్య కూడా కాస్త గందరగోళం నెలకొనుకొని ఒకరు ఎప్పుడైతే వారి నిర్ణయాలు పక్కవారు పైవారి మాటల మీద నిజం అనుకుని నమ్ముతారో దానివల్ల విడిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి ఒకటి. తర్వాత పెద్దవాళ్ళ నుంచి కూడా పిల్లలు దూరం అయ్యే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇది ఇప్పుడు ఈ నెలలో చెప్పేవారు కాదు, ఇంతకు ముందు గత కొంతకాలంగా ఏదైతే పెద్దల మధ్య, పిల్లల మధ్య, ప్రేమికుల మధ్య కొంత ఇబ్బందులు విభేదాలు వస్తూ జరుగుతూ ఉన్నాయో వాళ్ళు ఏం చేస్తారంటే మీరు కష్టపడి ఒప్పించినప్పటికీ పెళ్ళయ్యేంత వరకు కూడా వాళ్ళు చెప్పిన మాటలు నిలబడతారనేటువంటి నమ్మకం ఉండదు. తర్వాత పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే మీ వివాహానికి చేయాలని మీరు అనుకున్నప్పటికీ మీలో మీకు స్థితిమతి సరిగా లేకపోవటము, కొంతమంది పక్కవారు పైన వారు చెప్పుడు మాటలు చెప్పటం వలన ఆ సమయానికి మీ మైండ్ సెట్ అనేది కొంతమంది వేరే కొన్ని చెడు ప్రభావాల ద్వారా మార్చటం వలన పెద్దల నుంచి పిల్లలకి, పిల్లల నుంచి పెద్దల మధ్య కొన్ని ఇబ్బందులు విభేదాలు ఏర్పడే పరిస్థితులు మాత్రం తప్పకుండా జరుగుతాయి. ఇక అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమ సమస్యలు అనేది మీకు పూర్తిగా అభిమానంగా ఉన్నవారికి ఎలాగైతే వస్తా ఎలాగైతే ప్రేమికులుగా ఉన్నవారు దూరం అవుతాయో ప్రేమికుల మధ్య సమస్యలు కూడా ఈ టైంలో దూరం అయ్యే పరిస్థితి ఒకటి ఉంది. ఎందుకంటే ఇరువురు ప్రేమికుల మధ్య ఇంకొక మూడో వ్యక్తి వారిని విడదీసి నాకు సొంతం చేసుకోవాలనుకునేటటువంటి వ్యక్తి మీలోనే ఉంటూ మీతోనే స్నేహంగా ఉంటూ బయటపడకోకుండా మిమ్మల్ని విడతీసి అటు నుంచి దూరం చేసి కలుపుకోవాలనేటువంటి దుర్బుద్ధితో ప్రేమికుల మధ్య ప్రేమను విడదీసే ప్రయత్నం కూడా జరగవచ్చు. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము విడిపోయినటువంటి వారు ఈ సమయకాలంలో కలిసేదానికి కూడా ఒక మంచి అవకాశం ఉందనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే జరిగిన కాలంలో ప్రేమాభిమానంగా ఉండి దూరం అయిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం అనేది ఇంతకు ముందు ప్రయత్నాలు చేసినా ఎంత కష్టపడినా కలవలేదు, ఇక మీద కలుస్తామో లేదో ఇరువురు మధ్య ప్రేమ నిలబడుతుందో లేదో అనేటటువంటి పూర్తిగా ఆశ చచ్చిపోయిన దాని నుంచి కూడా మళ్ళీ చిగురించే విధంగా వారిని కంటితో చూడటం కానీ, వారి ఫోన్ ద్వారా మాట్లాడటం కానీ, వారి గురించి స్నేహితులు చెప్పటం కానీ, వారి మధ్య సంబంధం బంధుత్వం ఏర్పడే పరిస్థితి కానీ ఎదురవుతుంది. దాని వలన ఇక దూరమైన వారు మేము తిరిగి కలవగలుగుతాం అనేటటువంటి నమ్మకం కూడా వీరికి తప్పక ఏర్పడే పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఉంది. అలాగే ముఖ్యంగా ఈ రాశి కలిగిన వారికి గుర్తుంచుకోవాల్సినటువంటి సమస్య ఏమిటంటే, నమ్మి మోసపోయినటువంటి పరిస్థితి ఒకటి, రెండోది కొన్ని వివాహేతర సంబంధాల వలన జరిగే సమస్య ఒకటి. అంటే ఈ రెండింటిలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే, వివాహేతర సంబంధం అనేది వివాహం అయ్యి పెద్దవాళ్ళ అంటే వివాహం అయ్యి బంధం బంధుత్వం ఉన్న వాళ్ళ నుంచి జరిగేటటువంటి అక్రమ సంబంధాలు కొన్ని, వివాహం కాకుండా ప్రేమలో పడి ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం అనుకునేంత పరిస్థితి దగ్గరికి వెళ్ళిన కొన్ని. అంటే ఒక్కొక్కరు ఉద్యోగం దగ్గర అంటే గవర్నమెంట్ ఉద్యోగంలో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ ఈ సాఫ్ట్వేర్ రంగంలోనూ కొంతమంది చదువుల కోసం దూరదేశాలకు వెళ్ళి ఆ చదువుల దగ్గర అక్కడ సాఫ్ట్వేర్ ఫీల్డ్ సాఫ్ట్వేర్ అక్కడ మధ్యలో టెంపరీగా చేసుకుంటూ అక్కడ స్థిరపడిపోవటానికి చదువుకుంటూ పక్క ప్రయత్నాలు చేసుకుని బతుకుతూ ఉండి ఏదైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాళ్ళల్లో మొదట్లో కొన్ని పరిచయాలు అనుకోకుండా ఏర్పడటము, లేదంటే ఆ ప్రేమికుల కోసమే ఈ స్థానం నుండి ఆ స్థానానికి వెళ్ళటం, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం ఇష్టపడిన వారి కోసం వెళ్ళటం, వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాలు నెలల తరబడి కూడా ప్రేమాభిమానంగా ఉండి ఏ సమస్య లేకుండా జరుగుతూ మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవటం, వాళ్ళ వల్ల విడిపోవటం, తర్వాత వీరి అవసరం తీరేదాకా ఉండటం, అవసరం తీరిన తర్వాత వారిని వదిలేసేయటం, తర్వాత ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి మారిపోవటం, కొన్ని రోజులు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, పెద్దవాళ్ళు ఇష్టపడట్లేదు, వేరే సంబంధం కుదిరిందని సాకు చెప్పి దూరం అవటం, ఇలా స్త్రీలలో కానీ పురుషులలో కానీ పరిస్థితుల ప్రభావం వలన ఏదైతే ఇష్టపడామో ఆ ఇష్టాన్ని ఎదుటివారు మోసం చేసి వారి వారి మానాన వారిని వదిలేయక బాధ పెడుతూ మానసికంగా మనశ్శాంతి లేకుండా గడిపే స్థితిలోకి తీసుకెళ్ళి ఏదైతే నష్టం చేస్తారో అది నమ్మించేటటువంటి మోసమైన పరిస్థితుల వలన అందులో ఒక్కొక్కసారి పెద్దల వాళ్ళు కూడా కావాలని దూరం చేసినటువంటి వారు కొంతమంది ఉంటారు. అలాంటి వారి వలన కూడా దూరం అయిపోయినటువంటి ప్రేమికులు ఏం చేయాలో ఏం తోస్తుందో తెలియక పెళ్లి వయసుకు వచ్చి కూడా ఇష్టపడిన వ్యక్తితో పెళ్లి కాలేక మరొక వ్యక్తిని పెళ్లి చేసుకోలేక మానసికంగా ఆందోళన వేదన పడుతున్నటువంటి స్త్రీ పురుషులు ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నమ్మి మోసపోయినటువంటి వారికి మాత్రం ఈ సమయకాలం ఒక మంచి గుడ్ న్యూస్, శుభవార్త తెలియపరుస్తుందని చెప్పవచ్చు. ఆ దూరం అయిపోయి విడిపోయినటువంటి వారిని తిరిగి కలుపుకోవటానికి ఈ సమయకాలం కొన్ని పరిస్థితులు ప్రభావాలు అనుకూలిస్తాయి.
ఎక్కడ ఏ మనశ్శాంతి లేకుండా ఎంతకాలంగా అయితే మనోవేదన అనుభవిస్తున్నారో ఆ మనశ్శాంతి ఇప్పుడు వీరికి స్టార్ట్ అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఆ సమస్యని ఢీకొనగలిగేటటువంటి దారి వీరే ఏర్పరచుకొని ముందుకెళ్ళే పరిస్థితి జరుగుతుంది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలు, అంటే ఒక్కొక్కరు వివాహమై పిల్లలు ఉండి తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల గత కొన్ని పరిచయాల వలన కొన్ని బంధువుల మధ్య, మిత్రుల మధ్య, కొంత వ్యాపారం స్థానంలోనూ ఉద్యోగ స్థానాల్లోనూ పెళ్ళిళ్ళే పిల్లలు ఉన్న కాడ కూడా ఒక్కొక్కరు అన్ఎక్స్పెక్టెడ్ పరిచయాలు ఏర్పరచుకొని ఆ ముఖ పరిచయాలు కాస్త వివాహేతర పరిచయాలు ఏర్పరచుకొని వారి వలన ఇటు కుటుంబము, ఫ్యామిలీ, పిల్లలు, ఇల్లు సఫర్ అవటం, దానివల్ల ఏం చేయాలో ఎవరు చెప్పుకోవాలో తెలియక లోలోగిలో బాధపడటము, ఆ సమస్యల్లో ఎంత విధంగా ప్రయత్నించినా బయటికి రాలేకపోవటము, ఈ తరహా సమస్యల వలన వేధిస్తూ వాళ్ళని నమ్మి అన్నిటిని వదిలిపెట్టి దూరం చివరి వరకు వారి దాకా పోయినాక అక్కడ నమ్మినవాడు నమ్మిన స్త్రీ మధ్యలో విడదీసి వదిలేసుకోవటం, అక్కడ వాళ్ళు నష్టపోయి ఏకాకిగా మిగిలిపోయి అటు చేరలేక ఇటు చేరలేక మధ్యలో సావే శరణం అనే స్థితికి వచ్చే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ స్థితుల్లో బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం ఒక చక్కటి దారి దొరుకుతుంది. ఒక సమయాన్ని దారి చూపిస్తుంది. కాలమే చాలా విలువైంది. గాయాన్ని కలిగించగలిగేది, గాయాన్ని మాన్పగలిగేది కూడా కాలమే. కాబట్టి ఈ కాలం అనేది, ఈ సమయకాలం మీకు ఈ దారిని వెతుకుతూ మీ మీ సమస్య నుంచి బయటపడే దారి కూడా మీకు చూపిస్తుంది. దాన్ని బట్టి కూడా తప్పకుండా ఆ సమస్యలోంచి బయటపడతారు. చాలామంది ఏమిటంటే ధర్మంగా నడవాల్సిన పరిస్థితుల నుంచి అధర్మంగా వెళ్తున్నాం. కలిసిమెలిసి బ్రతకాల్సి కొన్ని ఏళ్ల తరబడి ఉన్న ప్రేమలు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోతున్నాయి. అలాగే సంబంధం లేని వ్యక్తులతో కావాల్సిన వాళ్ళను వదిలిపెట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఏ విధమైనటువంటి స్థితిలో పోయి వెనక తిరిగి రాలేని స్థితులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఒక్కొక్కరు కొన్ని చెడు ప్రయోగాలు చేయడం, విడగొట్టాలని దూరం చేయటం, ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేయటం, తర్వాత కొన్ని క్షుద్ర ప్రయోగాలు, వశీకరణలు, మరుగుమందు, ఈ రకమైనటువంటి ప్రభావాలు చేసినప్పుడు కూడా స్నేహంగా సన్నిహితంగా ఉన్నవారు కూడా పూర్తిగా విడిపోయే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలతో ఏదైనా సతమతమవుతూ బాధపడుతూ ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించండి. నూటికి నూరు శాతం మీ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం పదకొండు రోజులు చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.